నా పేరు జి ఈశ్వరయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. రాష్ట్రంలో రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి పాలక వర్గాలు నినాదాలు ఇస్తున్నారు తప్ప ఆచరణలో రైతాంగాన్ని ఆదుకోవడానికి ఏ మాత్రం కూడా ప్రయత్నం చేయడం లేదు. ఈరోజు రాష్ట్రంలో ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో వరి రైతాంగం చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి నెట్టివేయబడ్డారు. ఇరవై వేల రూపాయలు ధర నిర్ణయించినప్పటికీ కేవలం పద్నాలుగు వేల రూపాయలకు కూడా వరి ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి నాదుడు లేక, పైగా ఒకటి రెండు రెండు చినుకులు పడితే దాని ధరను మరింత తగ్గించి ఒకవైపున రైస్ మిల్లర్స్, మరొక వైపున దళారులు, వ్యాపారులు అంతా కూడా కుమ్మక్కైపోయి రైతు కడుపు కొడుతున్నారని చెప్పేసి జిల్లా అధికార యంత్రాంగానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నివేదించినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ఫలితం లేకుండా పోతా ఉంది. మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారు తక్షణం దీనిపైన స్పందించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, అటు వరి రైతాంగాన్ని, ఇటు వేరుశనగ రైతాంగాన్ని అందరినీ కూడా ఆదుకోమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఒకవైపున యూరియా కొరత విపరీతంగా పెరిగిపోయిందని చెప్పేసి దేశమంతా గగ్గోలు పెడతా ఉన్నారు. ఆంధ్రదేశం అంతా కూడా ఆందోళన జరుగుతా ఉంది. కానీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి మాత్రం రోము నగరం తగలబడిపోతుంటే చక్రవర్తి పిడేలు వాయించిన చిహ్నంగా అబద్ధాలు నడుస్తూ జీవనాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. ఇంకో వైపున మామిడి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, మరోవైపున చీనీ రైతులు పంట లేదని చెప్పేసి మార్కెట్ యార్డులోనే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతా ఉన్నారు. ఉల్లి రైతులు ఉల్లి పంట పండించుకొని వచ్చి మార్కెట్ కల్పిద్దామని చెప్పి బండ్లకు బండ్లు తోలుకొని వచ్చి మార్కెట్ యార్డు పైన బజార్లో వాళ్ళు ఎక్కడికక్కడ వాటిని వదిలేసిపోతా ఉన్నారు. ఒక్కటేంటి, ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ఉద్యానవన పంటలు మొదలుకొని ఆకుకూరలు, కాయగూరలు మొదలుకొని తమలపాకులు మొదలుకొని అన్ని రకాల రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతా ఉంది. రైతాంగం యొక్క పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామంటే కల్పించకపోవడం మూలంగా ఈరోజు రైతులు ఆత్మహత్యలు ఆచరిస్తా ఉన్నారు. ఈ నూతనంగా పద్నాలుగు మాసాల క్రితం ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే దాదాపు నూట యాభై ఒక్క మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఇది రైతు ప్రభుత్వం కాదు, ఇది రాక్షస ప్రభుత్వం అని చెప్పి ఇంతకంటే గొప్పగా చెప్పాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా రైతాంగానికి ఖరీఫ్ సీజన్ లో, రబీ సీజన్ లో మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి ప్రకటించారు. ఇప్పటికీ ముట్టి ఏడు వేల రూపాయలు ప్రకటించారు. నాలుగో సీజన్ వచ్చింది, ఖరీఫ్ పోయింది, రబీ పోయింది, మళ్ళీ ఖరీఫ్ పోయింది, మళ్ళీ రబీ సీజన్ వచ్చింది. అయినా రైతులకు ఇస్తామన్నటువంటి మొదటి సంవత్సరం ఇరవై వేలలోనే ఏడు వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముందు ఇది ఉంది. కాబట్టి ఇది రైతాంగ వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు. అదేవిధంగా రైతాంగాన్ని ఆదుకుంటాం, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు అస్సలు పెంచమని చెప్పారు. కానీ గత ప్రభుత్వం ముప్పై ఆరు వేల కోట్లు ప్రజలపైన భారం వేసింది. మీ మోటార్లకు ఎవరైనా కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టమని చెప్పేసి అబ్బా కొడుకు నెత్తి నోరు పెట్టుకొని ఊరూరు తిరుగుతా ప్రకటించారు. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. మీరు వచ్చి కూడా మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. రైతాంగానికి కరెంటు ఛార్జీలు పెంచారు, రూవాక్ ఛార్జీలు పెంచారు, రూవాక్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు ఇవి సరిపోయిన స్మార్ట్ మీటర్లు అని చెప్పి ఇప్పుడు పీక్ అవర్ను దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు గంట గంటకు ఛార్జీలు పెంచేటువంటి విధానానికి శ్రీకారం చుట్టి ఇప్పటికే దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేశారు. కాబట్టి ఇది ప్రభుత్వం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు రోల్ బ్యాక్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలోనే అన్ని రకాల ఓరి రైతులు వదులుకొని అన్ని రకాల రైతాంగాన్ని ఆదుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు ఏమో ప్రాజెక్టులు కడతామని చెప్తున్నారు. ఆ ప్రాజెక్టులు నాలుగు దశాబ్దాలైనా కూడా పూర్తి కానటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తుంది. మళ్ళీ నిన్న జగన్ అని చెప్పేసి కడప జిల్లా రాజంపేటకు పోయి అక్కడ ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టును నిర్దిష్ట కాలపరిమితితో పూర్తి చేస్తామని చెప్పకుండా ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి మళ్ళా ప్రకటించారు. గాలేరు నగరి ప్రాజెక్టు ఎప్పుడు ఎన్టీ రామారావు ఎన్ని సంవత్సరాలైంది? నాలుగు దశాబ్దాలైంది. ఇంతవరకు దానిపైన రెండో దశ నిర్మాణం పైన అతి గతి లేకుండా పోతుంది. ఉట్టికే స్వర్గానికి నిత్యం లేనట్టు సోమశిలలో ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించినటువంటి సిబ్బందికి జీతాలు ఇవ్వలేదు. కానీ దాదాపు కోటి ఎనభై ఒక్క లక్షల రూపాయలు పెట్టి ఎక్కడో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి వెనకచెర్లకు నీళ్లు తీసుకొని వస్తాం. దానికోసం దాదాపు నూ దాదాపు నూట ఎనభై ఒక్క లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెడతామని చెప్పి ఈ గవర్నమెంట్ ప్రకటిస్తాము. కాబట్టి ఇవన్నీ కూడా ఆచరణ సాధ్యమైనటువంటి ప్రకటనలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఆవేదనకు లోనైతా ఉంది. కాబట్టి రైతాంగం పోరాటాలకు సిద్ధం కాకముందే ఈ ప్రభుత్వం మేల్కొని రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.